నెల్లూరును సుందరంగా తీర్చిదిద్ది అభివృద్ధి దిశలో ముందడుగులు వేసేలా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ అడుగులు వేస్తున్నారు. అందులో భాగంగా సిటీ నియోజకవర్గ పరిధిలో అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నారు. బుధవారం ఒక్కరోజే అనేక కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ముప్పై తొమ్మిదవ డివిజన్లో రామిరెడ్డి ఇల్లి రేవలపాటి కాలువ ఆధునీకరణ పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. నారాయణ ఆశయాలు నెరవేరాలని ముస్లిం పెద్దలు దువా చేసి ఆశీర్వదించారు. మూలాపేట బాలికోన్నత పాఠశాలలో ఆధునీకరణ పనులు పరిశీలించి మూలాపేట చాముండివారి తోట పార్కులో పదిహేను లక్షలతో సిద్ధమవుతున్న వాలీబాల్ కోర్టును పరిశీలించారు. అదేవిధంగా ముప్పై తొమ్మిదవ డివిజన్లో వాకర్స్ రోడ్డు వద్ద ఉన్న వెంగన్న కాలువ పునరుద్ధరణ పనులకు శ్రీకారం చుట్టారు. నలభై రెండవ డివిజన్ మన్సూర్ నగర్లో గచ్చు కాలువ ఆధునీకరణ పనులు పరిశీలించి భూమి పూజ చేశారు. అనంతరం డివిజన్లో జరుగుతున్న అభివృద్ధి పనులకు స్థానికులు హర్షం వ్యక్తం చేస్తూ అభివృద్ధి ప్రదాత నారాయణ అంటూ గుమ్మడికాయతో దిష్టి తీశారు. ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో మంత్రి నారాయణ సార్ చూపిస్తున్నారని, ప్రభుత్వ నిధులతో పాటు సొంత నిధులను కూడా వెచ్చిస్తున్నారన్నారు. ప్రజాశ్రేయస్సే పరమావధిగా ముందుకు సాగుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమాల్లో commissioner Nandan, incharge mayor Roop Kumar Yadav, deputy mayor Tahseen Imtiaz, రాష్ట్ర warehouse corporation director Kappira Srinivas, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, నగర పార్టీ అధ్యక్షులు మామిడాల మధు, కార్పొరేటర్లు, డివిజన్ ముఖ్య నేతలు తదితరులు పాల్గొన్నారు.
ప్లీజ్ జరగండి ప్లీజ్.
సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. శ్రియకాంతాయ కళ్యాణ నధే నదేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ.
చెప్పు తలాలు వస్తాయి.
बच्चे इधर देख माँ।
ఆడే ఉండండి ఒక్క సెకండ్. అన్నా ఇటు తిరగన్నా.
దేవమక్షరం పరమం ప్రభుం దిశ్యామి తన్మావతు తద్వక్తారమవతు. సాక్షాత్ శ్రీవత్సవక్షసే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. శ్రియకాంతాయ కళ్యాణ నధేయధీనాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ.
సెల్లు.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మున్సిపల్ శాఖకి నేను అప్పుడు మంత్రిని. మళ్ళీ ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదిలో ఇదే శాఖ మళ్ళా మంత్రి అయ్యా. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎన్టీఆర్ సుజల కార్యక్రమాన్ని గౌరవనీయ ముఖ్యమంత్రి గారు రాష్ట్రం మొత్తం పెట్టాలని అనేక చోట్ల పెట్టడం జరిగింది. నెల్లూరులో అయితే మొత్తం ఆరు లక్షల లీటర్లు నూట ఇరవై ప్లాంట్లు ఒక అరవై సిటీలో ఒక అరవై రూరల్లో పెట్టాలని ఆ రోజు ప్రణాళిక చేసి టెండర్లు పిలిచి దాదాపు రెండున్నర కోటి ఖర్చు పెట్టాం. కానీ గత ప్రభుత్వం ఆ ఆరు లక్షల లీటర్లు నూట ఇరవై ప్లాంట్లు ఆపేసింది. ఎందుకు ఆపేసింది ఎవరికి తెలియదు. ప్రజలకు ఒక మంచి పని అయితే మరొక గవర్నమెంట్ వచ్చిన తర్వాత కంటిన్యూ చేయాలి. ఒక గవర్నమెంట్ ఒక పని చేసి అది మంచి పని అయితే వచ్చే గవర్నమెంట్ కంటిన్యూ చేయాలి. కానీ గత ప్రభుత్వం అలా కాకుండా ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రారంభించి అన్నీ ఆపేసింది. నెల్లూరులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆపేసింది, సంగం బ్యారేజ్ డ్రింకింగ్ వాటర్ ఆపేసింది, ఎన్టీఆర్ సుజల. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే ఎన్టీఆర్ సుజల దాన్ని నేను నెల్లూరు సిటీలో మంత్రిని, ఖచ్చితంగా నెల్లూరు సిటీలో ఉండే ప్రజలకి ఎలక్షన్స్ ముందే చెప్పాను, అది నెరవేర్చాలి. అయితే ఎన్టీఆర్ సుజల ఎలక్షన్ చెప్పలా, కానీ నా బాధ్యత. అందుకనే ప్రభుత్వం రాగానే మూడు లక్షల లీటర్లు అక్కడ నుంచి అరవై ప్లాంట్లు అవన్నీ టేకప్ చేయమని అధికారులకు ఆదేశించాను. ఈరోజు ఈరోజు రాత్రి పన్నెండు గంటలకి యేసుక్రీస్తు జన్మించింది, క్రిస్మస్. ఈరోజు నాలుగు ప్లాంట్లు నెల్లూరులో ఈరోజు ఇనాగరేషన్ చేసాం. నాలుగు ప్లాంట్లు. ఈ నాలుగు ప్లాంట్తోటే ఇరవై నాలుగు ప్లాంట్లు పూర్తయినాయి. అరవైలో ఇరవై నాలుగు ప్లాంట్లు పూర్తయినాయి. మరొక పది ప్లాంట్లు వర్క్ చేస్తున్నారు. అది అయిపోతే మరొక పదహారు ప్లాంట్లు ఉంటాయి. వాటిల్ని కూడా జూన్ పన్నెండవ తేదీ లోపల జూన్ పన్నెండవ తేదీ లోపల ఈ అరవై ప్లాంట్లు పూర్తి చేస్తాం. అంటే ప్రతి డివిజన్కి రెండు కానీ మూడు కానీ వస్తాయి. ఎగ్జాంపుల్ ఇది యాభై ఒకటో డివిజన్లో ఇప్పుడు రెండు వచ్చినాయి. యాభై ఒకటో డివిజన్లో రెండు ప్లాంట్లు. ఈ విధంగా ఈరోజు అరవై ప్లాంట్లు కేవలం రెండు రూపాయలకి ఇరవై లీటర్లు. పేదలు నిరుపేదలు కొనలేరు మినరల్ వాటర్ బాటిల్స్, వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు చేశారు. కేవలం రెండు రూపాయలకి ఇరవై లీటర్ల లెక్కన చక్కగా కార్డులు సిస్టమ్ ఇస్తున్నాం. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. వీలైనంత తొందరలో మిగతా ఏవైతే ఇరవై ఆరు ఉన్నాయో ఇరవై ఆరు ప్లాంట్లు కూడా పెట్టి ప్రతి డివిజన్కి రెండు లేదా మూడు వస్తాయి. ఇంకా అవసరమైతే కూడా ఇంకా కూడా శాంక్షన్ చేస్తానని తెలియజేస్తున్నాను. మరొకటి అన్నిటికంటే ఇంపార్టెంట్ డ్రైన్స్. రెండు వేల పదిహేడులో వచ్చిన వరదలకి నెల్లూరు సిటీ సగం మునిగిపోయింది. కొన్ని ఏరియాలు అయితే ఫస్ట్ ఫ్లోర్ కూడా దాటిపోయినాయి. తొంభై ఐదవ బూత్లో తీసుకుంటే తొంభై ఐదవ బూత్లో ఫస్ట్ ఫ్లోర్ దాటినాయి. వారం రోజులు నీళ్లున్నాయి. గౌరవనీయ ముఖ్యమంత్రి గారు స్వయాన్ని ఇక్కడ వచ్చి నాలుగు రోజులు ఉన్నారు పోలీస్ పరేడ్ గ్రౌండ్లో. ఆయన స్వయంగా ఫాలోఅప్ చేశారు. చేస్తే వారం పది రోజులకు నీళ్లు పోయినాయి. అటువంటి పరిస్థితి రాకూడదని గౌరవనీయ ముఖ్యమంత్రి గారిని అడిగి యాభై కోట్లతో ఈ డ్రైన్స్ని వైడెన్ చేసేటట్టుగా బడ్జెట్లో పెట్టించాం. దాన్ని టెండర్లు పిలిచారు, అవన్నీ వైడెన్ చేస్తున్నారు. దానికి అందరూ సహకరించండి, ఎవరిని ఇబ్బంది పెట్టం, ఏ పేదవాడిని కూడా ఇబ్బంది పెట్టం. ఎవరికన్నా ఒకరిద్దరికి ఇల్లు పోతే వాళ్ళ ఆల్టర్నేటివ్గా టిడ్కోస్ అన్న ఇస్తాం, లేదంటే సైట్ ఇచ్చి రెండున్నర లక్షలు శాంక్షన్ ఇస్తాం. ఈరోజు అధికారులతో నాలుగు గంటలు కూర్చున్నా, రెవెన్యూ అధికారులతో, మున్సిపల్ అధికారులతో, ఇరిగేషన్లతో నాలుగు గంటలు కూర్చొని రివ్యూ చేశా. రెండు మీటర్లు డ్రైన్ చేయాల్సి ఉంటే, డ్రైన్ అంటే ఇక్కడ రెండు పక్కల కాంక్రీట్ వాళ్ళు కట్టి పైన స్లాబ్ వేసేస్తున్నాం. దోమలు లేని నగరం కావాలంటే ఖచ్చితంగా పైన స్లాబ్ వేయాలి. అయితే ఆ పని చేయడానికి రైట్ సైడ్ ఆరు అడుగులు, లెఫ్ట్ సైడ్ ఆరు అడుగులు కావాలని మార్క్ ఇచ్చారు. ఒకవేళ మూడు మీటర్లు డ్రైన్ చేయాల్సిన రైట్ సైడ్ ఆరు అడుగులు, లెఫ్ట్ సైడ్ ఆరు అడుగులు కావాలా పని పోయి చేయాలని దాని రోజు అధికారులతో కూర్చొని డిస్కస్ చేశా. ఒక సైడే తీసుకోండి, అక్కడి నుంచి రెండు పక్కల చేయాలంటే అధికారులు ఒప్పుకున్నారు. సార్ మరొక నెల రెండు నెలలు టైం పడుతుంది అన్నారు. రెండు నెలలు కాదు మూడు నెలలైనా పర్వాలేదు, టైం అయినా పర్వాలా, ప్రజలు ఇబ్బంది పడకూడదని ఆరు అడుగులు తగ్గించేశాను. ఏదైతే మార్కు చేశారో ఆ మార్కు నుంచి ప్రతి డ్రైను పన్నెండు డ్రైన్లు, పన్నెండు డ్రైన్లలో ఆరు అడుగులు తగ్గించాం. ఇవాళే ఐదు ఐదు డ్రైన్స్కి శంకుస్థాపన చేశాం. అంటే ఐదు డ్రైన్స్లో ఒక్క ఇల్లు కూడా పోవట్లా. పన్నెండు డ్రైన్స్లో ఐదు డ్రైన్స్లో అయితే ఒక్క ఇల్లు కూడా పోవట్లేదు. మిగతా ఏడు డ్రైన్స్లో కొద్దిగా అక్కడక్కడ పోతున్నాయి. ఆరు అడుగులు తగ్గించాను. ఏదైతే మున్సిపల్ అధికారులు మార్కు చేశారో దాన్ని మళ్ళా మార్క్ చేయమన్నాను. ఒక ఆరు అడుగులు తగ్గించి బహుశా ఒక వన్ వీక్ టెన్ డేస్లో మార్క్ చేస్తారు. ఎక్కడన్నా ఒకటి రెండు పోతే దానికి సహకరించాల్సిన రిక్వెస్ట్ చేస్తున్నా. ఏ పేదవాడిని కూడా ఈ ప్రభుత్వం ఇబ్బంది పెట్టదు. అయితే కొందరు రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థానికి దీన్ని రాజకీయం చేసి చేయాలనుకుంటున్నారు. వాళ్ళు ఎటువంటి ఎత్తులు పై ఎత్తులు వేసినా జరగవు. ఎందుకనంటే ప్రజలకు ఇబ్బంది పెట్టకూడదు అనేది మా యొక్క ముఖ్యమంత్రి, గౌరవమైన ముఖ్యమంత్రి గారు చెప్పేది. అందుకని నేను స్వయం ఆరు నాలుగు గంటలు కూర్చొని ఇవాళ మున్సిపల్ ఆఫీస్లో కూర్చొని ఆరు అడుగులు తగ్గించాను. దానికి అందరూ సహకరించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను.
నెల్లూరు నగర ప్రజలకి పరిశుద్ధమైన త్రాగునీరు రెండు రూపాయలకే ఇరవై లీటర్లు పరిశుద్ధమైన త్రాగునీరు అందించాలని ఒక మంచి ఆలోచనతో ఎన్టీఆర్ సుజల పేరుతో గత ప్రభుత్వంలోనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నారాయణ సార్ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడే ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నెల్లూరు నగర నియోజకవర్గానికే అరవై NTR Sujala ప్లాంట్లు శాంక్షన్ చేయించి ఇరవై ఒకటి ఆల్రెడీ ప్రారంభించుకోవడం జరిగింది.
కెనాల్స్ మీద pending amount five point one five అరవై ఏడు ఎనభై మూడు కోట్లు వితౌట్ జిఎస్టీ ముప్పై ఏడు. ఇవి కాలువల పేర్లు, ఇవి ఏడు మనం చేయలే, ఈరోజు ఈ ఐదు చేస్తున్నాం.
అది కాక ఇవాళ మూడు, ఇవాళ మూడుతో కలిపితే ఇరవై నాలుగు ఎన్టీఆర్ సుజల ఏదైతే పరిశుద్ధమైన తాగునీరు రెండు రూపాయలకే ఇరవై లీటర్లు పరిశుద్ధమైన తాగునీరు అందించే కార్యక్రమం, మిగతా ప్లాంట్లు కూడా కొన్ని పని జరుగుతూ ఉంది, అవి కూడా అతి త్వరలో ప్రారంభించుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు చాలా పవిత్రమైన రోజు, యేసుక్రీస్తు జన్మించిన రోజు.
ఇది ఆర్డిఎస్. మనం అరవై మూడు మదర్ ప్లాంట్స్ మూడు అయిపోయినాయి. ఈ అరవైలో ఇరవై ఈ రోజుతో కలిపి ఇరవై నాలుగు అయిపోయినాయి, ఇంకా పది ప్రోగ్రెస్ ఉన్నాయి.
ఆ యేసుక్రీస్తు యొక్క ఆశీస్సులు నెల్లూరు నగర ప్రజల మీద, నారాయణ సార్ గారి మీద, కూటమి ప్రభుత్వం మీద ఉండాలని చెప్పి ఆ యేసుక్రీస్తుని ప్రార్థన చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.